హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వడ్లు ఒకటే రాసి వేసి పులి పులి గీత గీస్తుంది మా అమ్మ. మా అక్క ఇప్పటిదాకా పని చేసి కూర్చుంది, కింద కూర్చుంది. నేను వీడియో తీస్తున్నా. జై జవాన్ జై కిసాన్. రైతే దేశానికి వెన్నుముక్క. జరుపుకోవడానికి ఎన్నో పండుగలున్న రైతుకి పంట చేతికి వచ్చినప్పుడే పెద్ద పండుగ.
ఈ పైన కూడా ఒక
ఏందంట?
వాటి మీదనే పోతే తడిమేనా వెనక్కని పోస్తారు, అదేం పోయింది?
ఉండేసరికి.
చాలా ఇంకా తీయను.
ఓ ఏడు చూడు, ఏడు తడిసింది.
ఈ పై పై మొత్తం పొడిగా ఉంది చిన్నంగా. అదే అటో కొందిగా మనం పలస రెక్క చేసారా పోయి.
ఈ వడ్లు నిన్న పడ్డ వానకు తడిసిన వడ్లు. వడ్లు రాసేస్తున్నారు. వడ్ల మీద పట్టాలు కప్పుతున్నారు రైతులు. ఈ మబ్బు మాలోకంగా పట్టిందని జనం రైతులంతా కంటికి నిద్ర ఉండటం లేదు. భయం భయంగా ఉంటున్నారు. వడ్లు ఎక్కడ తడుస్తాయా అనే భయంతో ఉన్నారు. మేము కూడా అక్కడ 35 వడ్లు రాసి పోసి పట్టాలు కప్పాము. కాటా వాళ్ళు రోజు రేపు వస్తాం రేపు వస్తాం అంటుంటే ఈ ఎకరన్నర వడ్లు అక్కడి నుంచి ఇక్కడికి ఎత్తిపోసాము. అక్కడ గుంటలు గుంటలు ఉంది, నీళ్ళు అవుతున్నాయని చెప్పి ఇటు మెరక మీద పోసాము. మీ rythu bidda Naveen Yadav YouTube channel support చేసి లైక్ అండ్ షేర్ కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా చేసారంటే కామెంట్ చేయండి. Bye friends.